నెల్లూరు జిల్లా సంగం మండలంలోని తరుణవాయి గ్రామంలో ఇటీవల మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్త వనమ్మ కుటుంబాన్ని ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ పరామర్శించారు. అనంతరం మృతురాలి కుటుంబానికి డెబ్బై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ వనమ్మ కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. చిన్న బిడ్డల ఆలనా పాలన చూస్తూ తమ కన్న బిడ్డలుగా చూసుకునే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లు పరిష్కరించకపోవడం దారుణమని పేర్కొన్నారు. ఇక ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వచ్చింది. ఇద్దరు కలిసిపోయినరు. కొంత దూరం పోయిన తర్వాత పది నిమిషాలు దాకా కొనుక్కోలేదు సార్.
బాధాకరంగా
ఆ రోజు గమ్మున కూడా పడలేదు, పండుగ వస్తున్నాయి అని
మీ మీ వెనకాలే ఉంటాం. ఎటువంటి మనిషి మన తిరుగుతూ
పది నిమిషాలు పిల్లలకి ఇంత పెద్దోళ్ళు ఎవరు వస్తారు సార్?
సార్ నేను కూడా ఇలానే ఇన్షాల్లా మేము ఉన్నాము. ఎనీ టైం మీ అందరూ ఒకరే చేస్తారండి.
లేదు, ఇక్కడ మేము నేను ఒక రోజు, మేము ఒక రోజు, మళ్ళీ ఒక రోజు వస్తాం.
ఈ టైంలో ఇలా వచ్చి ఇవ్వటం చాలా కొంచెం బాధాకరంగా ఉంది. ఆయా అంటే చెప్పాను కదా, తల్లి అంటే అంటే తల్లితో సమానం. సో అలా అంత కష్టపడి వాళ్ళు అంత చేస్తూ, అంటే ఆమె తను ఎంత బాధపడి ఉంటే, ఆ అమ్మ ఎంత బాధపడి ఉంటే తను అలా దానికి గురి అవుతుంది హార్ట్ అటాక్ కానీ. సో మళ్ళీ నేను మళ్ళీ గొంతెత్తుతున్నాను అంగన్వాడీ వాళ్ళ గురించి. వాళ్ళు ఏదైతే అంగన్వాడీ న్యాయబద్ధ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో, కోరికలు ఉన్నాయో, ఏదైతే ఇస్తా అన్నారో ఖచ్చితంగా ఇవ్వాలని నేను జగన్ గారిని జగన్ గారిని కోరుకుంటున్నాను. ఎక్కువ కాదు, వాళ్ళు అడిగే డిమాండ్ సింపుల్, ఏమీ లేదు. పక్క రాష్ట్రాల్లో ఎంత ఉందో దానికంటే ఒక వెయ్యి వెయ్యి ఎక్కువ వేస్తే వేసి ఇస్తా అన్నారు. సో అక్కడ పదమూడు వేలు ఎంత ఉంది కదా, మన మన హైదరాబాద్ థర్టీ థర్టీ పదమూడున్నర వెయ్యి ఉంది. సో ఇక్కడ ఒక వెయ్యి ఎక్కువ ఇచ్చి ఇస్తా అన్నారు. అదే డిమాండ్స్ అడుగుతున్నారు, ఎక్కువ లేదు. అలాగే ఒక ఒక రిటైర్మెంట్ అయినా ఒక మనిషి చనిపోయిన యాభై వేలు లక్ష రూపాయలు అనేది చాలా తక్కువ. సో నా మా యూనియన్లోనే మేము ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ దాకా ఇస్తాము. ఒక మనిషి రిటైర్డ్ అవుతున్నా, చనిపోతున్నా గౌరవంగా వాళ్ళకి శాల్వా కప్పి, వాళ్ళకి పాత మెమరీస్ అందరూ మంచిగా వాళ్ళకి ఇచ్చి మెమోంట్ ఇచ్చి వాళ్ళని చాలా చాలా గౌరవంగా పంపిస్తాం. సో మేమే అంత చేస్తున్నప్పుడు ఒక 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 తల్లిలాగా బిడ్డల్ని తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాళ్ళు మంచి చెడు చూసుకోవటం, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా వాళ్ళు సరే ఒక కక్కుకున్నా వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళని ఒక తల్లిలాగా గుండెలు హత్తుకొని అంత ప్రేమని పంచుతున్న వాళ్ళకి సో ఇది జరగటం అనేది కరెక్ట్ కాదు. సో దయచేసి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే చెప్పారో మేము వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి ఆ వెయ్యి రూపాయలు చెప్పి వెయ్యి రూపాయలు పెంచి వాళ్ళ ఆ, ఉద్యోగాలు ఏదైతే వాళ్ళకి రావాల్సిన ఆ, ఏదైతే ఉందో అది ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో అలా అలానే కోరుకుంటున్నాను, జరగకూడదు, అందరూ బాగుండాలి. Thank you so much. మన మున్సిపల్ సంబంధించి.